బేషరతు పొత్తును ప్రకటించడానికి టీడీపీ జనసేన పార్టీ అగ్రనాయకత్వం ఉత్సుకత చూపించి నిర్ణయించుకొని ఉండొచ్చు. అయితే రెండు పార్టీల స్థానిక నాయకత్వం మాత్రం గడ్డుకాలం ఎదుర్కొంటోందన్నది వాస్తవం. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో నాలుగు దశాబ్దాలుగా ఉన్న టీడీపీకి దశాబ్దం వయసు కూడా లేని జనసేన నేతల మధ్య విభేదాలు నివురుగప్పిన నిప్పులా ఉన్నాయి. సీటు కేటాయింపు జరిగిన వెంటనే అవి ఒక్కసారిగా భగ్గుమనే ప్రమాదం పొంచి ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పొత్తులు, మాటల తూటాలు, కొత్త రాకలు, పాత పోకడలు ఏ పార్టీని వీడటం లేదు. సీటు లేదన్న ప్రతి నాయకుడు జెండాని వేరే పార్టీ కార్యాలయంలో పాతడానికి భుజాన జెండాకర్ర మాత్రమే పట్టుకొని రేయింబవళ్లు తిరుగుతున్నారు. వైసీపీ సీట్లు ఇవ్వదని తెలిసి తెలుగుదేశానికో జనసేనకో జంపైన సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఒక పక్క, టీడీపీ నో చెప్పడంతో మూడు రంగుల జెండా భుజంపై వేసుకున్న నాయకులు మరో పక్క. రాష్ట్ర రాజకీయం అంతా కప్పల తక్కెడలా మారింది. ఓటరు మాత్రం వాళ్ళని ఓరకంట చూస్తూనే ఉన్నాడు. ఇక గొడవల విషయానికి వస్తే పెద్ద వైరం పొత్తుల సమయంలోనే బయటపడుతుంది. అసంతృప్తులు ఆకాశంలో కూర్చుంటారు. తెలంగాణలో పొత్తులో ఉండి సీటు కేటాయింపులో లేటైనందున సిపిఐ అలిగి పొత్తు వద్దు, సీటు వద్దు పో అని కాంగ్రెస్ కి హాదిచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పొత్తు పాలిటిక్స్ లో భాగంగా కలిసి పనిచేసేందుకు చేతులు కలిపారు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు. పైకి ఇది బాగానే ఉంది. అటు నాయకులు, ఇటు నాయకులు, ఆఖరికి క్షేత్రస్థాయి కార్యకర్త కూడా హుషారయ్యారు. దీంతో అంతా సాఫీగా జరిగిపోతుందనుకున్న ఇద్దరు అధినేతల ముందు పెద్ద రిస్క్ టాస్క్ పొంచి ఉంది. సమస్య కేవలం ఏ ఒక్క సీటుతో కాదు, దాదాపు రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో ఈ సమస్య ఉండబోతుంది. ముఖ్యంగా కాపు ఓట్లు అధికంగా ఉన్న గోదావరి జిల్లాలలో సమస్య మాత్రం పతాక స్థాయిలో ఉండవచ్చన్న అంచనాలు ఉన్నాయి. పొత్తు పార్టీల మధ్య గొడవ మొదలైతే మరొకసారి అక్కడ చక్రం తిప్పాలని వైసీపీ కాచుకొని కూర్చుంది. ఆ మధ్య తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో టీడీపీ జనసేన నేతల మధ్య జరిగిన సమన్వయ సమావేశంలో జనసేన టీడీపీ మధ్య మాటల యుద్ధం జరిగింది. గతంలో టీడీపీ హయాంలో నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని జనసేన నేతలు టీడీపీ నాయకుడు వర్మను ప్రశ్నించడంతో గొడవ మొదలైంది. టీడీపీ నేత వర్మ ప్రసంగాన్ని అడ్డుకుంటూ గత టీడీపీ ప్రభుత్వం నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కేటాయిస్తే ప్రజలు తమ పార్టీని ఎందుకు ఓడించారని జేఎస్పీ నాయకులు ప్రశ్నించారు. ఇది వర్మ సన్నిహితులకు ఆగ్రహం తెప్పించిందనడంలో సందేహం లేదు. కొద్దిసేపటికే టీడీపీ జనసేన నేతల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ వాదనల వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. వైసీపీ సోషల్ మీడియా దీనిని పూర్తిగా ఉపయోగించుకుంది. విస్తృతంగా షేర్ చేసి రెండు పార్టీల పరువును రోడ్డున పడేసి చేతులు దులుపుకుంది. అనంతరం ఇదే తరహాలో అనకాపల్లిలో టీడీపీ జనసేన నేతల సమావేశం జరిగింది. జనసేనలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరగగా టీడీపీ నేతలు జోక్యం చేసుకున్నారు. అయితే దీంతో సభకు అంతరాయం ఏర్పడింది. అయితే ఇలాంటి సంఘటనలు రాజకీయాల్లో కామన్, అందులో సందేహం లేదు. అయితే ప్రస్తుత పరిస్థితులలో టీడీపీ జనసేన నాయకులకు, పార్టీ కార్యకర్తలకు ఉన్న ఆశలు, అనుభవాల దృష్ట్యా గోదావరి జిల్లాల్లో అంత సులభంగా సామరస్యత వస్తుందని అనుకోవడానికి వీల్లేదు. అంటే ఆ రెండు పార్టీలు చిన్న చిన్న గొడవలు కూడా కామన్ అని తీసిపారేయడానికి లేదు. ఎన్నికల పొత్తులో భాగంగా గోదావరి జిల్లాల్లో సీట్లు అధికంగా కేటాయింపు జరుగుతుందని జనసేన ఎదురు చూస్తుండగా, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అన్ని కష్టాలను ఎదుర్కొంటూ గత ఐదేళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్న టీడీపీ సీనియర్ నేతలకు ఇది చేదు మాత్రలా మారింది. పరిస్థితి గమనిస్తే పరిణామాలు చివరకు టీడీపీ నాయకులకు పెద్ద దెబ్బ తగిలే అవకాశమే అధికంగా ఉంది. ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో టీడీపీ నుంచి సీట్లు ఆశిస్తున్న సీనియర్ నాయకులు ఆందోళనగా ఉన్నారు. ఈ నేపథ్యంలో తమ నాయకుడికి సీటు రాదు అని అన్న మాట వినిపించిన చోటల్లా గొడవలు చోటు చేసుకుంటాయి. వాస్తవానికి ఇప్పటి వరకు తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు ప్రక్రియ ఇంకా మొదలు పెట్టలేదు. బీజేపీ కూడా కూటమిలో కలిసే అవకాశం అధికంగా ఉన్న నేపథ్యంలో వేచి చూసే ధోరణిని ఇరు అధినేతలు పాటిస్తున్నారు. అయితే ఈలోపే సీటు ఆశించిన వారి ఆందోళన రోజురోజుకు పెరిగిపోతోంది. అలాంటి వారిలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి పేరు అధికంగా వినబడుతోంది. సీనియర్ నాయకుడు, సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన బుచ్చయ్య చౌదరి జనసేన అధినేత వచ్చి పోటీ చేస్తానన్నా తాను వైదొలిగే అవకాశమే లేదని లీకులిస్తున్నారు. దీనిపై జేఎస్పీ నేతలు గుర్రుగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితే పెందుర్తిలో నెలకొని ఉంది. టీడీపీ నాయకుడు బండారు సత్యానందరావు జనసేన సీటుని ఆశిస్తున్న పంచకర్ల రమేష్ మధ్య వైరం పీక్స్ లో నడుస్తోంది. కాకినాడ రూరల్, ఆళ్లగడ్డ నియోజకవర్గాల్లో టికెట్ రేసులో ఉన్న టీడీపీ నాయకులు తమ స్థానాలను జనసేనకు కేటాయిస్తే తమ దారి తాము చూసుకుంటామని బహిరంగంగానే హెచ్చరికలు చేస్తున్నట్లు వైసీపీ ఇప్పటికే ప్రచారం షురూ చేసింది. ఇలాంటి సమస్యలు గోదావరి జిల్లాల్లోని ముప్పై నాలుగు నియోజకవర్గాలలో ఉండవచ్చు. రాష్ట్ర విభజన అనంతరం తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కూటమి జనసేన సపోర్ట్తో అత్యధిక ఇరవై ఆరు సీట్లు గెలుచుకోగా బీజేపీ రెండు సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో సీన్ రివర్స్ అయి వైసీపీ ఏకంగా ఇరవై ఏడు సీట్లు గెలుచుకోగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ఓటమి పాలైనా ఒక్క సీటుని మాత్రం గెలుచుకుంది. మరో ఆరు సీట్లు తెలుగుదేశం గెలుచుకుంది. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓట్ల వివరాల ప్రకారం దాదాపు డజను నియోజకవర్గాలలో వైసీపీకి మెజారిటీ చాలా తక్కువగా వచ్చింది. రెండవ స్థానంలో జనసేన ఉండటం గమనార్హం. ఏపీ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తామని టీడీపీ జనసేన పార్టీలు ఒక అవగాహనకు వచ్చిన తర్వాత తొలి సమన్వయ కమిటీ సమావేశం రాజమహేంద్రవరంలో నిర్వహించాయి ఆ పార్టీలు. ఈ సమావేశంలో అత్యధికంగా కనిపించిన వారు గోదావరి జిల్లా నేతలే కావడం గమనార్హం. కానీ జనసేన నుంచే అధికంగా ఆ సభకు హాజరయ్యారు. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు, నర్సాపురం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన బొమ్మిడి నాయకర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ కందుల దుర్గేష్లు ఈ సమావేశంలో అధినేత పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్తో కనిపించారు. అదే రేంజ్ లో టీడీపీ నుంచి పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు, ఆచంట మాజీ ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, ఉమ్మడి తూర్పుగోదావరి నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు కనిపించారు. అయితే జనసేనకు అధికంగా పట్టు ఉన్న ఈ ఉభయ గోదావరి జిల్లాలలో జనసేనకు అధికంగా సీట్లు కేటాయిస్తే ఇతర ప్రాంతాల్లో కీలక నేతల విషయంలో టీడీపీకి సమస్య ఉండదన్న ఆలోచన టీడీపీ అధిష్టానానికి ఉన్నట్లు సమాచారం. అదే జరిగితే గోదావరి జిల్లాలోని సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు పితాని వంటి సీనియర్ల నుంచి సమస్య రావచ్చనే అనుమానాలు ఉన్నాయి. అయితే సమస్య ఇక్కడ అధికమనే గాని రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి సమస్య మాత్రం ఉండి తీరుతుంది అని భావించి ఆ చిచ్చు ఇంకా రగిలించి లబ్ధి పొందాలని వైసీపీ స్ట్రాటజిస్టులు ఇప్పటికే చాప కింద నీరులా తమ పని తాము చేసుకుని పోతున్నారని సమాచారం. ఈ నేపథ్యంలో ఇరు పార్టీల అధినేతలు లోకల్ లీడర్స్ ని ఎలా కన్విన్స్ చేస్తారు, పొత్తు రథాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్తారు అనేది ప్రస్తుతం కీలకంగా మారింది. అయితే ఉమ్మడి గోదావరి జిల్లాలలో అత్యధిక సీట్లు మరొకసారి కైవసం చేసుకుంటామనే ధీమాలో అధికార వైసీపీ ఉంది. జనసేన టీడీపీల మధ్య పొత్తు కుదిరినా ఓట్ల బదిలీ సరిగా ఉండదన్న అంచనాలో ఆ పార్టీ అధిష్టానం ఉందని కొందరు సీనియర్ జర్నలిస్టులు చెబుతున్న నేపథ్యంలో ఈసారి ఎన్నికలు రసవత్తరంగా ఉండబోతున్నాయని అర్థమవుతోంది.